Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర కడుతున్న ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఇంతకు ముందు వర్షాలు పడినప్పుడు కొంచెం వాటర్ ఉండేది కదా, ప్రజెంట్ వాటర్ అయితే ఎక్కడా లేవు, వాటర్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ టవర్ 1, టవర్ 2 దగ్గర సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. ఏదైతే బురద మట్టి అదంతా ఉంది చూసారా, అదంతా తొలగించేస్తున్నారు. ఆ బురద మట్టిని మొత్తాన్ని ఒక డంప్ యార్డ్లో అయితే వేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు అటువైపు. ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి ఐకానిక్ టవర్స్ 5 ఎలా ఉన్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఎదురుగా మీకు కనిపించేది వచ్చేసి టవర్ 5. అది దీన్ని GID tower అంటారు. దీన్ని NCC company వాళ్ళు అయితే కడుతున్నారు ప్రజెంటు. చాలామంది ఏంటంటే ఇంకా ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు మొదలవ్వలేదు అని చెప్పి కొంత నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో 5 ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే మొదలైపోయినాయి. ఇంతకుముందు ఏంటంటే కొంచెం వర్షపు నీరు వచ్చినా ఆ వర్షపు నీరుని కూడా మొత్తం క్లియర్ చేసుకొని కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ టవర్ 3, టవర్ 4 దగ్గర కూడా మీరు చూడొచ్చు. ఈ L&T వాళ్ళు ఈ టవర్ 3, టవర్ 4 అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నారు. అలాగే టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా మీరు చూడొచ్చు. ఈ టవర్ 1, టవర్ 2 దగ్గర స్టార్టింగ్లో పనులు మొదలెట్టారు. అది షాపూర్జీ పలోంజీ కంపెనీ వాళ్ళు. దాని తర్వాత టవర్ 5 దగ్గర ఈ NCC company వాళ్ళు మొదలెట్టారు. ఇప్పుడిప్పుడే L&T company వాళ్ళు కూడా 3, 4 దగ్గర పనులు అయితే మొదలెట్టారు. ఇక్కడ మెయిన్గా ఈ టవర్స్ దగ్గర ఉన్న ఈ క్లియరెన్స్, సైట్ క్లియరెన్స్ మొత్తం చేసుకొని ఇక్కడ బురద మట్టి మొత్తాన్ని అయితే తొలగించేసి గ్రావెల్ తోలుకొని ల్యాండ్ మొత్తాన్ని అయితే చదును చేసుకుంటున్నారు. ఎందుకంటే వన్స్ ఈ పనులు మొదలవ్వంగానే పెద్ద పెద్ద ట్రక్కులు, లారీలు అవన్నీ తిరుగుతాయి. వాటికి ఆటంకం లేకుండా నిర్మాణ సామాగ్రిలు అన్నీ తరలించుకోవడానికి ఈ విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ డంప్ యార్డ్ కూడా మీరు చూడొచ్చు. డస్ట్కి సంబంధించిన డంప్ యార్డ్ అది. ఇక్కడ తీసిన ఈ మట్టి ఏదైతే ఉందో అదంతా అక్కడైతే తరలిస్తున్నారు. ఇంకొక పక్క టవర్ పైన ఏదైతే డ్యామేజ్ అయిన ఐరన్ రాడ్లు కానీ మిగతా మొత్తం క్లియరెన్స్ అయితే చేసుకుంటున్నారు. ఈ 5 టవర్లు డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఈ 5 టవర్ల నిర్మాణం కోసం దాదాపు 60,000 టన్నుల స్టీల్ అవసరమైతే ఉంటుంది. స్ట్రక్చర్ ప్రకారం చూసుకుంటే మీకు అవుట్ సైడ్ వైపు కనిపిస్తున్న స్ట్రక్చరే డయాగ్రిడ్ టెక్నాలజీతో వచ్చింది.
నేను ఈ 5 టవర్లు ప్రస్తుతానికి డీటెయిల్గా మీకైతే చూపిస్తాను, పనులు ఎలా జరుగుతున్నాయి, ప్రజెంట్ ఈ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందా అని చెప్పి. ఎందుకంటే చాలామంది ఇప్పటికి కూడా ఇంకా ఐకానిక్ టవర్స్ పనులు మొదలవ్వలేదు అని చెప్పి కొంచెం నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ ఐకానిక్ టవర్స్ 7 ఏదైతే ఉన్నాయో ఆ 7 దగ్గర పనులు అయితే మొదలెట్టేశారు. ఈ 5 iconic towers, secretariat towers plus GAD tower ఏవైతే ఉన్నాయో ఇక్కడ సైట్ క్లియరెన్స్ చేసుకొని కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఏంటంటే మొత్తాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్స్ పెద్ద పెద్ద టవర్లు కాబట్టి వాటి నిర్మాణ సామాగ్రి తరలించుకోవడానికి అని, ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఆ మిషనరీస్ని వాటిని తరలించుకోవడానికి వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ టవర్ 1 దగ్గర చూడొచ్చు మీరు పైన ఎలా ఉందో. ఇది షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళైతే కడుతున్నారు. ఇది గతంలో కూడా వాళ్ళకే ఈ టవర్ 1, టవర్ 2 అయితే వచ్చినాయి. ఇప్పుడు కూడా వాళ్ళే ఈ టవర్ 1, టవర్ 2 నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ ఐకానిక్ టవర్స్ ఏదైతే నిర్మిస్తున్నారో ఈ ఏరియాని గవర్నమెంట్ కాంప్లెక్స్ అని అయితే అంటారు. కోర్ క్యాపిటల్ ఏరియాలో గవర్నమెంట్ కాంప్లెక్స్ చాలా కీలకమైన ఏరియా అనమాట. అలాగే ఇది దాటిన తర్వాత మనకి జస్టిస్ సిటీ అయితే వచ్చింది. అక్కడే మనకి హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. 6 ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి E4, E5 road మధ్యలో అయితే ఉంటుంది, కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర. అలాగే దాదాపు 1052 కోట్ల రూపాయలతో ఈ రాజధాని ప్రాంతంలోని ఈ ఏరియా కోర్ క్యాపిటల్ ఏరియాలో మౌలిక వసతుల కల్పన కోసం హైకోర్టు, శాసనసభ, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాలు, మంత్రులు, ఎమ్మెల్యేల అధికారుల నివాస భవనాలు, వాటి మొత్తం పాలనా వ్యవస్థ కొలువు తీరే పరిపాలన నగరం ఏదైతే ఉందో అక్కడ మౌలిక వసతుల కల్పనకు వాటికి సంబంధించిన ఏర్పాట్ల కోసం 1052 కోట్ల రూపాయలతో అయితే టెండర్లు పిలిచారు. అంటే రహదారులు, డ్రైనేజ్లు, తాగునీరు, మురుగునీటి పారుదల వ్యవస్థలు, విద్యుత్, కమ్యూనికేషన్ కేబుల్ వంటివి భూగర్భంలో వేసేందుకు డక్టుల నిర్మాణం, మొక్కల పెంపకం వంటి పనులను ఈ నిధులతో చేపడతారు. ఈ పనులకు సంబంధించిన ప్రస్తుతానికి టెండర్ల ప్రక్రియలు అయితే ఉన్నాయి. ఇక్కడ టవర్ 2 దగ్గర కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. కొంతమంది కార్మికులు ఈ టవర్ల చుట్టూతర ఈ సైడ్ ఏదైతే కాంపౌండ్ వాల్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన నిర్మాణం చేయడానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు.
టవర్ 1, టవర్ 2 దగ్గర ప్రస్తుతానికి సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఈ టవర్ సరౌండింగ్స్లో కార్మికులు ఎలా ఉన్నారో మీరు చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో గతంలోనే వీటికి సంబంధించిన ర్యాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఆ ర్యాఫ్ట్ ఫౌండేషన్ అంటే పునాదుల నిర్మాణం అయితే గతంలోనే కంప్లీట్ చేశారు. వీటి పునాదులు కూడా ఏంటంటే డ్యామ్లకు వేసే టెక్నాలజీతో పునాదులు అయితే వేశారు. అప్పుడు కూడా రికార్డు టైంలో ఈ పునాదులను అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఇదంతా ఒక పునాది అనమాట. అంటే ఒకే పిల్లర్ మీద ఉండే ఈ టవర్స్ ఇవి. ఇక్కడ నుండి టవర్ 3, 4, 5 ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ 3, 4 వైపు అయితే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు పనులైతే స్పీడప్ చేశారు. అలాగే కొంతమంది ఇంజనీర్స్ ఇన్స్పెక్షన్ చేసుకోవడం కానీ అదంతా చేస్తున్నారు టవర్స్ దగ్గర. ఈ టవర్ 3 సరౌండింగ్స్లో మీరు చూడొచ్చు. సరౌండింగ్ వైపు అంటే దాని చుట్టూ ఉన్న దాన్నే డయాగ్రిడ్ టెక్నాలజీ అయితే అంటారు. ఆ డయాగ్రిడ్ టెక్నాలజీతోనే ఈ టవర్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు టవర్ సరౌండింగ్స్లో మీకు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇటువైపు కానీ అంటే వెడల్పు కానీ పొడవు కానీ 52 మీటర్ల పొడవు, 52 మీటర్ల వెడల్పుతో అయితే ఈ టవర్ ఉంటుంది. అంటే ఎంత భారీ నిర్మాణమో మీరు ఆలోచించుకోవచ్చు. 3, 4 వైపు అయితే కొంతమంది ఇంజనీరింగ్స్ వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని మళ్ళీ వెళ్తున్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడిప్పుడే పనులు స్టార్ట్ చేసుకుంటున్నారు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ లాంటిది అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ కొన్ని ఇసుక మూటలు లాంటివి ఉన్నాయి చూసారా, అవి కూడా రీసెంట్గా తెచ్చి ఇక్కడైతే పెడుతున్నారు.
ఈ టవర్ 3, 4 దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అంటే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే పనులు చేపడుతున్నారు, వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి ఇటువైపు కూడా. ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో గత 5 సంవత్సరాలుగా నీటిలోనే ఉండడంతో వీటి పునాదులు ఏమైనా డ్యామేజ్ అయినాయా లేదా అని చెప్పి ఐఐటి నిపుణుల ద్వారా వీటిని అయితే పరీక్షించారు. ఐఐటి నిపుణులు వచ్చి పునాదులకైతే ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి వాళ్ళు ఒక నివేదిక అయితే గవర్నమెంట్కి సమర్పించారు. ఆ నివేదిక ఆధారంగా ఈ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే రీసెంట్గా ఐఐటి నిపుణులు ఈ ఐరన్ మెటీరియల్ ఏదైతే యూజ్ చేశారో, రాడ్స్ అవన్నీ ఉన్నాయో వాటిని కూడా చెక్ చేసుకుని అయితే వెళ్ళారు. వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే ఈ 5 ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే డ్యామేజ్ అయిన ఐరన్ రాడ్స్ని తొలగించడం, అంటే కాంక్రీట్ వర్క్ జరగకుండా ఏదైతే ఐరన్ రాడ్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించడం అని గైడ్లైన్స్ ఇచ్చారు. అలాగే ఎక్కడైతే డ్యామేజ్ అయినవి ఉన్నాయో వాటిని తొలగించి కొత్త ఐరన్ రాడ్స్ని పెట్టడం అలాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. వాటి ఆధారంగానే వీటి నిర్మాణం అయితే జరుగుతుంది ఇప్పుడు. ఇక్కడ 3, 4 చూశారు కదా, ఇక్కడ ఎండింగ్లోదే మనకి 5 జిఐడి టవర్ అంటారు. ఈ 5 టవర్లోనే ఇది హైయెస్ట్ టవరు, అంటే చాలా ఎత్తైన టవరు. ఈ టవర్ వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే ఉంటుంది. దీనిపైన టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం కూడా జరుగుతుంది. దానిపైనే హెలిప్యాడ్ కూడా ఉంటుంది. సీఎం గారి ఛాంబర్ కూడా ఈ టవర్ పైనే ఉంటుంది. 2014-19 పీరియడ్లోనే ఈ 5 టవర్లకి రికార్డు టైంలో ఫౌండేషన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఈ 5 టవర్లకి ప్రస్తుతానికి పునాదులు వేయాల్సిన పని అయితే లేదు. ప్రజెంట్ వీటి నిర్మాణం అయితే చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. గతంలో ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ఈ టవర్ల నిర్మాణం ఒక్కొక్క ఫ్లోర్ వచ్చేసి 1 వీక్లో కంప్లీట్ చేయొచ్చని అప్పుడు ఉన్న ఇదనమాట. అంటే ఒక వారానికి ఒక ఫ్లోర్ అయితే కట్టచ్చు. దాని ప్రకారం చూసుకున్న ఈ టవర్ల నిర్మాణం అయితే చాలా వేగంగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. నేను అనుకోవడం 2-3 సంవత్సరాల్లో ఈ 5 టవర్లు కంప్లీట్ అయిపోతాయని అయితే అనుకుంటున్నాను. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 ఇయర్ వచ్చి ఇదంతా పనులు మొదలెట్టి అన్నీ ఏ అయితే లిటిగేషన్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకొని పనులు మొదలెట్టడానికి ఈ టైం అయితే పట్టింది. ఎందుకంటే గతంలో ఉన్న ఇదేంటంటే గవర్నమెంట్ పనులు స్టార్ట్ చేయించినప్పుడు పనులు అయితే జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్గా. 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే వాళ్ళకి కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వలేదు. వాళ్ళని పనులు ఆపమని చెప్పలేదు, కొనసాగించమని చెప్పలేదు. వాళ్ళకి ఎటువంటి ఆన్సర్ ఇవ్వకపోవడంతో వాళ్ళు బిల్లులు అయితే ఆపేసింది గవర్నమెంట్. బిల్లులు ఆపేయడంతో వాళ్ళు పనులు ఆపుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు మళ్ళీ కేసులు ఫైల్ చేయడం గవర్నమెంట్ మీద అవన్నీ జరగడంతో ఆ కేసులన్నీ రిజాల్వ్ చేసుకొని ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళని మళ్ళీ రప్పించి పనులు మొదలెట్టడానికి గవర్నమెంట్కి అయితే టైం పట్టింది. ఈ 1 ఇయర్లోనే ఇవన్నీ క్లియర్ చేసుకొని ఈ Amaravati రాజధాని ప్రాంతంలో ఈ సైట్ జంగిల్ క్లియరెన్స్ కానీ అవన్నీ చేసుకొని పనులు ఇప్పుడిప్పుడే అన్ని పనులు అయితే మొదలైనాయి. అంటే రోడ్లకు సంబంధించిన పనులు కానీ, ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు కానీ, ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్లో నిర్మించే all India service officers bungalows, minister bungalows, judges bungalows, MLA MLC towers కానీ అవన్నీ పనులు అయితే మొదలైనాయి. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం జరిగే ప్రాంతం. ఈ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం జరిగే ప్రాంతం వైపు కూడా ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది కూడా L&T company వాళ్ళు అయితే చేస్తున్నారు. దాదాపు 104 ఎకరాల్లో ఈ అసెంబ్లీ భవనం నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని బేస్మెంట్ G+3 ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తారు. దీనిపైన ఒక ఐకానిక్ టవర్ అంటే టవర్ అయితే ఉంటుంది. అది దాదాపు 250 మీటర్ల హైట్లో అయితే ఉంటుంది. దాన్ని పూర్తిగా టూరిస్ట్ అట్రాక్షన్గా అయితే కడతారు. కొత్తగా ఈ ఫైల్ ఫౌండేషన్ మిషనరీస్ కూడా వస్తున్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. అలాగే కొన్ని ఏరియాల్లో పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిన ఇవి కూడా మీరు చూడొచ్చు. ఈ ఫైల్ ఫౌండేషన్ కోసం ఈ ఫైల్ ఫౌండేషన్ మిషనరీతో ఈ గుంతలా చేసి దాంట్లో ఈ ఐరన్ పిల్లర్స్ వేసి దాంట్లో కాంక్రీట్తో అయితే నింపారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో అసెంబ్లీ నిర్మాణం జరిగే ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. 104 ఎకరాల్లో ఉన్న ఏరియా మొత్తం. ఇదంతా పరిపాలనా నగరం అంటారు. గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఉండే ఏరియా మొత్తం ఇది.
టాప్ వ్యూలో ఈ ఐకానిక్ టవర్స్ అవన్నీ చూడొచ్చు. అలాగే ఈ హైకోర్టుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఈ హైకోర్టుకి సంబంధించిన ప్రజెంట్ ఏంటంటే ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కాంక్రీట్ వర్క్ జరగకుండా ఉన్న ఐరన్ రాడ్స్ని తొలగిస్తున్నారు పూర్తిగా. ఈ హైకోర్టు నిర్మాణం కూడా ఒక ఐకానిక్గా అయితే నిర్మిస్తున్నారు. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి బేస్మెంట్ G+7 floors అయితే ఉంటుంది. దీన్ని బౌద్ధ స్తూప ఆకారంలో అయితే నిర్మిస్తున్నారు. వీటి నిర్మాణ బాధ్యతలు ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వైపు కాంక్రీట్ వర్క్ జరగకుండా ఉన్న ఐరన్ మెటీరియల్ ఏదైతే ఉందో వాటిని అయితే తొలగిస్తున్నారు. ఈ కొత్తగా తీసుకొచ్చిన ఈ ఐరన్ మెటీరియల్స్ అవన్నీ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే నిర్మాణాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.